ఫ్రెండ్స్, ఇండ్లు చూడండి. చౌదరి వాస్తు ప్లానర్ మీ చంద్రశేఖర్ చౌదరిని మాట్లాడుతున్నాను. ఈ ఇండ్లు పశ్చిమము నైరుతిలో మెట్లుండి నైరుతిలోనే గుంతుంది. ఇది అలా ఖాళీ స్థలం, అంటే నైరుతి నడక ఇది. ఈ స్థలం కూడా వాళ్ళదే, ఈ ఉత్తరం ఖాళీ స్థలం వాళ్ళదే అయినప్పుడు ఈ నైరుతి నడక అయింది అనమాట. ఈ నైరుతి నడక అయినప్పుడు ఇది ఇక్కడ చూస్తే ఇది ఇలా అయింది, అంటే ఈ స్థానంలో పోయింది. ఇది చిన్న అనమాట. ఈయనే బాత్రూమ్ గుంత ఉంది, ఈయనే లెట్రిన్ కూడా ఉంది. ఈయనే లెట్రిన్ కూడా ఈయనే పెట్టినారు ఇట్నే, దీని కిందనే మెట్ల కిందనే లెట్రిన్ ఉంది, ఇట్నే లెట్రిన్ ఉంది. ఉన్నప్పుడు ఆయనకు పక్షవాతం వచ్చింది యజమానికి. వాళ్ళు ఎట్లా సార్ మా పరిస్థితి ఏంది అది ఇది అని అడిగితే, మీరు చేయదలుచుకుంటే చేయండి, నేనేం కాదనను. ఈ మెట్లు వీకేయాల, చాలా ఇబ్బంది పడింది వాళ్ళు, చేది ఏడ్చున్నారు అసలు. నాకు నేను ఈ దాంట్లో డబ్బులు కూడా వద్దులే నాకు అని చెప్పిన అనేసి ఏం చేయని చెప్పిన, ఈ కిచెన్ తీసేయండి, ఇట్లా ఈ కిచెన్ తీసేయండి, ఈడున్న మెట్లు వీకేయండి. ఈయనకు పక్షవాతం వచ్చింది కదా, నడవలేకున్నాడు, పనుకొని లేవలేకున్నాడు ఉంది కదా, ఈ మెట్లు తీసేయండి, ఇట్లా తీసేసి ఇది ఇట్లా చేసుకోండి. ఈ వాకిలంతా బంద్ చేయండి. ఇది నైరుతి నడక బంద్ చేసి మెట్లు ఇక్కడ తూర్పుకు 2 అడుగుల స్థలం విడిసి ఇట్లా మెట్లు వేసుకోండి, ఇట్లా వేసుకోండి అని చెప్పినాను ఫ్రెండ్స్. ఇట్లా వేసుకొని ఇది మొదలుపెట్టి పూర్తి అయ్యే లోపల మెట్లు వేసే లోపలనే ఇక గుంత ఇన్నది ఇట్నే గుంత ఇన్నే ఆగ్నేయం లేక రాకుండా, ఇక్కడ ఆగ్నేయం ఉంది కదా, ఆగ్నేయం లేకపోకుండా గుంత ఇక్కడ 4 అడుగులు ఇడిసి ఇక్కడనే దోగమని చెప్పిన, ఈడ నడవమని చెప్పిన. అప్పుడు కిచెన్ అనేది ఇక్కడ పెట్టుకోమ్మా, నీకు మంచి జరుగుతుందని చెప్తే సింకు కిచెన్ అంతా పూజ అంతా ఎప్పుడైతే ఇట్లా చేసినామో ఈ గుంత పూసినామో ఆయన నడచడం మొదలుపెట్టినాడు. కావాలంటే మీరు నా నంబర్కి ఫోన్ చేస్తే నేను వాళ్ళ నంబర్ ఇస్తాను మీకు. ఇది మధుతిమ్మాపురంలో ఉంది, అంటే మానంది దగ్గర మధుతిమ్మాపురంలో ఉంది. మీరు ఎవరైనా ఎంక్వైరీ చేసి మాట్లాడదలుచుకుంటే నేను వాళ్ళ నంబర్ కూడా ఇస్తాను. ఏం దొంగతనం ఏం లేదు చేసినాక, ఎందుకంటే నీ డబ్బులు వద్దు, నీ పంచాయతీ దమ్మ, నీ భర్త సుఖపడితే చాలని చెప్పిన. తర్వాత ఈ ఖాళీ స్థలం ఉంది, ఈ ఖాళీ స్థలంలో 2 అడుగులు ఇడిసి 2 అడుగులు ఇడిసి ఇట్లా రేకులు వేసుకోమ్మా అని చెప్పిన. నిదానంగా కొన్ని డబ్బులు చూసుకొని ఇట్లా రేకులు వేసుకోమ్మా అని చెప్పిన. వేసుకొని ఇక్కడ మెయిన్ డోర్ పెట్టుకోండి, ఇక్కడ తూర్పుకు డోర్ పెట్టుకోండి. ఇక్కడ తూర్పుకు డోర్ పెట్టుకోండి ఇక్కడ, ఇంకా బాగుంటారు మీరు, క్షేమంగా ఉంటారమ్మా, మంచి జరుగుతుంది, మీకేం ఇబ్బంది జరగదని చెప్పిన. అప్పుడు ఈడ కూడా ఈ రూమ్ కూడా ఇట్లా డోర్ పెట్టుకోవచ్చు అనమాట. ఈడ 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 ఇదైతే రేకులు వేస్తేనే పెట్టుకోండి, బాగుపడతారు, మీకు మంచి జరుగుతుందని చెప్పిన. ఇప్పుడు ఆయన నడుస్తున్నాడు. మీకు ఎవరికన్నా డౌట్ ఉంటే నేను వాళ్ళ నంబర్ ఇస్తా, మీరు మాట్లాడచ్చు. ఎందుకంటే చేసినాక క్లారిటీగా ఉండాలి పని, తెలుసుకోవాలి జీవితంలో. ఆయన అయితే నడుస్తున్నాడు బాగా. అంటే ఎందుకంటే ఈ నైరుతి నడక మూపించిన, ఈ నైరుతిలో గుంత పుడిపించిన, ఈ గుంత ఇడ తీసి మెట్లు ఇడిచి ఆగ్నేయం ఇచ్చిన తూర్పు అద్దు, అప్పుడు తూర్పు అద్దు అయింది ఇల్లు. తూర్పు అద్దు అనేది 2 అడుగులు ఖాళీ స్థలం విడిపించిన తూర్పు. ఇక్కడ 2 అడుగుల ఖాళీ స్థలం విడిచినాం. ఇక్కడ 2 అడుగుల ఖాళీ స్థలం విడిచి తూర్పుకు ఈ మెట్లు వేసినాం. ఇంక మెట్ల కిందనే గుంత పెట్టినాం. అంటే ఇక్కడ ఈ దక్షిణం కూడా ఒక 2 అడుగులు 4 అడుగులు ఖాళీ స్థలం విడిచి గుంత తవ్వినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగున్నారు వాళ్ళు, సంతోషం వాళ్ళది ఫ్రెండ్స్. ఎవరికే కానీ జబ్బు ఉందంటే దక్షిణ నైరుతిలో నడక ఉంటే మెట్లు ఇట్లా దక్షిణాన ఉంటే గుంత బుడిపించి ఇక్కడ పెట్టేయండి, వాళ్ళకి మంచి జరుగుతుంది అంతో ఎంతో. ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పిట్టగోడలు, ఈ సెంటర్ వాకిలు ఉంటే కులనాశనం అనేది, మధ్య వాకిలు ఉంటే మా సర్వనాశనం అనేది, ఇట్లాంటి వల్ల డూపు ఇవి. ఎవరి ఇల్లు బాగుంటే వాడు రాజు. ఇక్కడ డోర్ పెట్టుకొని ఇక్కడ తిరలాడమ్మా, మీకు మంచి జరుగుతుందని చెప్పిన రేకులు పెట్టుకున్నాక ఇక్కడ డోర్ వస్తుంది, ఇక్కడ డోర్ వస్తుంది. ఒకరోరో విచిత్రంగా, ఒకరోరో విచిత్రంగా చెప్తారు. ఒకడు దారం పట్టుకునేది ఈ సమయంలో అది అనేది ఇది అనేది, ఒకడు సెంటర్ వాకింగ్ పెడితే కులనాశనం అనేది. ఏంటి ఇవి? వాస్తవం చెప్పినాక ఎంత క్లారిటీ ఉండాలంటే వాళ్ళకు మంచి జరిగిందా లేదా తర్వాత విచారించగలం మనం. కిచెన్ కట్ట ఇది, కట్ట ఇది. ఎందుకంటే మనం వాళ్ళతో డబ్బులు తిన్నాక కొంచెం విశ్వాసం ఉండాలి మనం వాళ్ళ మీద. తిన్నాము పోయినాము, పాదెంగినా దుడ్లు పాదెంగినా తిన్నాము వచ్చినాము అనకూడదు. ఎందుకంటే తప్పు చేస్తే తప్పు తప్పే, పైన దండధరుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. పిల్లలు ఎత్తడం, పిట్టగొడలు కట్టడం, ఇది సెంటర్ వాకింగ్ ఉంటే కులనాశనం వంశనాశనం అనడం, ఇంకోడైతే ఇట్లా ఈ సమయానికి గుంత ఉంటే ఇట్లా దారం పట్టుకుని ఉండకూడదు అనడం, స్టంపు గుంత. అపార్ట్మెంట్ ఉంటే పైన ఒకడు పూజ చేస్తుంటే కింద ఒకడు వంట వండుతున్నాడు, ఇంకొకడు కింద పైన చేస్తుంటాడు, బాత్రూమ్ ఉంటుంది. ఇట్లా ఇష్టానుసారంగా ఉంటాయి. దానికేం చెప్తారు వీళ్ళు? సరే, వీళ్ళంత మహాపండితులు కదా, అందరూ చెప్తున్నారు కదా. పల్లె ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ పెద్ద పేరున్న డాక్టర్లు కానీ ఐపీఎస్ కానీ కలెక్టర్లు కానీ పెద్ద పెద్ద హోదా కలిగిన వ్యక్తులు కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ వీళ్ళు కట్టించిన ఇళ్ళు ఉండారా? అందరూ పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళే. పల్లెటూరులో ప్రతి ఇంటికి మధ్య వాకిలే ఉంటుంది. సరే, ఈశాన్య వాకిలు పెట్టిన ఎంతమంది బాగా చెడిపోయిన వాళ్ళు లేరు? అట్లా కాదు, వాస్తుకు ఉండాలి ఇండ్లు. వాస్తుకుంటేనే బతికేది. ఓని మీద ఒకడు మధ్య వాకిలు అంటాడు, ఒకడు ఈశాన్య వాకిలు అంటాడు, ఓడు వెనక స్థలం విడసాలంటాడు, వాడు ముందు స్థలం విడసాలంటాడు. తూర్పు వేసుకు నీచ భాగం అని మా వెనక ఇడిసి కడితే తూర్పు ఉంటే పరమట ఖాళీ స్థలం ఉండి యజమాని ఉంటాడా? ఎట్లా చెప్పేది? దక్షిణం ఫేస్ ఉంది, ఉత్తరం ఫేస్ ఉంది. నీచ భాగం అని దక్షిణంలో సగం సగం కానించి కట్టాలంటున్నారు. సగం ఇడిసి కడితే దక్షిణం ఖాళీ వాడు బతాడా? దక్షిణం ఖాళీ అయితే ఆకస్మికంగా ఎమ్మట్లో దర్శనం కలుగుతుంది. ఉత్తరం హద్దు చేసి కడితే ఇల్లు పూర్తి కాకముందే వస్తాడు. ఏందో చెప్తున్నారంటే మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. మనం చెప్పిన వీడియోను ఒకసారి మళ్ళీ రీ చేసి చూడండి, అప్పుడు మనకు విషయం తెలుస్తుంది. ఉంటా, జై హింద్. చౌదరి వాస్తు ప్లానర్.